Hi friends, welcome back to Telangana Ammayi Vantalu. నేను మీ రాధిక. తిన్న కొద్దీ తినాలనిపించేలాగా మజ్జిగ పులుసుని చాలా తొందరగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఈ మజ్జిగ పులుసు వండుకుంటే అన్నం మొత్తం తినేస్తారు దీంతోనే, అంత బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులోకి పెరుగును వేసుకోవాలి. ఒక పెద్ద కప్పు నిండుగా వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని, పావు టీ స్పూన్ పసుపును వేసుకొని విస్కర్తోని మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఇలా కలుపుకున్న తర్వాత అసలు ఉండలు ఉండకూడదండి. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకుందాము. మనకి ఒకవేళ మజ్జిగ పులుసు తిక్కుగా కావాలి అంటే వాటర్ని కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవాలి. మరి పల్చగా కావాలి అంటే వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. నేను తిక్కుగానే చేస్తున్నాను కాబట్టి రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిపేసి స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన కడాయిని పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని అందులోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు, రెండు ఇంచుల అల్లం, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్రను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలాని పక్కన పెట్టుకుందాము. ఇలా ప్రిపేర్ చేసిన మసాలా వేయడం వల్ల మజ్జిగ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మజ్జిగ పులుసు అంతా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం గిన్నెని, కాస్త చల్లారనివ్వాలి. ఈలోపు తాలింపుని పెట్టుకుందాము. తాలింపు కోసం కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, క్యారెట్ ఒక రెండు క్యారెట్లు తీసుకోవాలి, రెండు బెండకాయలు, రెండు టమాటాలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఓసారి కలిపేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి కాస్త చల్లారనివ్వాలి తాలింపుని కూడా. ఇప్పుడు ఇంకా ముందుగా ప్రిపేర్ చేసుకున్న పులుసు ఉంది కదా, ఆ పులుసులోకి వేసేసుకోవాలి. ఈ పులుసు అనేది కాస్త చల్లారిన తర్వాత మాత్రమే మనం ఉప్పు వేసుకుంటే విరిగిపోదండి, లేకపోతే విరిగిపోతుంది. ఇందులోకి తాలింపును వేసుకున్న తర్వాత కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ను వేసేసుకొని అంతా ఓసారి కలిపేస్తే టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఓసారి ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.